అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. సప్తమి రోజు ఇలా పిడకలతోని మేమైతే జావైతే వండుతామండి. కింద జేగురంతా అలికేసి దానిపైన ముగ్గు వేసేసిన తర్వాత దానిపైన వంట అయితే చేస్తామండి. ఓన్లీ జావ అనమాట. తర్వాత ఇంకా మా పందిరి చిక్కుడుకాయ అయితే తీసేసుకొని ఇంకా ఇలా రథం అయితే తయారు చేస్తాం అనమాట. నేను పొద్దున్న లేచేసరికి మా అత్తయ్య మొత్తం కూడా పూజ గది అంతా రెడీ చేసేస్తారనమాట. అండ్ ఇక్కడ మేము సప్తమి ఎందుకు చేస్తున్నామంటే కనుక సూర్య భగవానికి అయితే మేము ఇట్లా నమస్కారం అయితే చేస్తామండి. నెయ్యిలతోని నీళ్ళు వేసేసుకుంటాం అనమాట సూర్యుడికి మార్నింగ్. మూడు సార్లు అయితే నమస్కారం చేసేసుకుంటాము. లాస్ట్గా అరటిపండుతోని కూడా నమస్కారం చేస్తాం అనమాట. ఈ రోజు సూర్య భగవానుడు అంట తాబేలు వాహనం అయితే ఎక్కుతారంటండి. అలానే మనకి ఈ రెండో నెలలోనైతే పగలనేది ఎక్కువ నడుస్తుంది అండ్ రాత్రి అనేది చాలా త్వరగా అయిపోతుంది కదండి. ఇంకా అలా పూజ అయిపోయిన తర్వాత పేరంటాలకి అయితే మేమైతే ఫలదానం అయితే ఆ రోజు తీస్తాము. అండ్ రాత్రికి అయితే మేము తాబేలు ముగ్గు అయితే కూడా వేస్తాము. రథసప్తమి రోజు అయితే ఉప్పు లేని ఆహారం అయితే తినాలంటే అలా మా అత్తకి ముందు నుంచి అలవాటు అంట అండి. అండ్ మేమైతే పిల్లలకి మేము టిఫిన్ తెచ్చేసుకుని తినేసాము.